ఇప్పటివరకు మీరు పెట్టిన మూడు ప్రెస్ మీట్లు చూస్తే మీరు ఒక పద్ధతి ప్రకారం, ఒక పథకం ప్రకారం వెళ్తున్నట్టు తెలుస్తుంది.
ఉమ్.
ఒక్కొక్కరు బర్త్డే రోజు ఒక్కొక్కరు ఈవెంట్ పెట్టారు.
ఉమ్.
కానీ సినిమా రిలీజ్ అనేది మెయిన్, ఆ డేట్ అనేది మెయిన్ కదా.
అవును,
అది ఎవరి బర్త్డే రోజు రిలీజ్ చేయబోతున్నారు సినిమాని?
అట్లా కాదండి. ప- ప్రస్తుతానికి ఏంటంటే బేసిక్ నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఆ, మనం ఫిల్మీ పీపుల్ అండి, film industry, within the film industry people మనం. నేను చాలామంది మన జర్నలిస్టులు అందరూ, నేను ఎయిటీ ఫోర్లో సినిమా ఫీల్డ్, ఎయిటీ త్రీ మద్రాసు వెళ్ళాను, ఎయిటీ ఫోర్లో సినిమా ఫీల్డ్కి వెళ్ళాను. ఇప్పుడు మన జర్నలిస్టులు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ అందరూ ఆల్మోస్ట్ హైదరాబాద్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు, మద్రాసులో జర్నలిస్టులు అందరూ నాకు ఆల్మోస్ట్ ఫ్రెండ్సే. మన ఐమాక్స్ దగ్గర కలుస్తుంటాం అందరం, అన్ని సినిమాలకు వస్తుంటా కదా నేను, మీరు వితౌట్ ఎనీ ఆబ్సెంట్ ఆల్మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ, నేను చేసే సినిమాలన్నీ కొత్త వాళ్ళతో సినిమాలు తీస్తుంటా. కొన్నేమో ఇప్పుడు పెద్ద హీరోలతో సినిమాలు తీసినప్పుడేమో ఎక్కువ ఆడియన్స్ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, పెద్ద హీరో సినిమా అనగానే వాళ్ళకి హీరోలకి ఇండివిజువల్గా ఫాలోయింగ్ ఒకటి ఉంటుంది, స్టార్ ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళ ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ ఉంటుంది. వాళ్ళ న్యూస్ని వాళ్ళే వెతుక్కుని చూసేసుకుంటుంటారు, ఎక్కడుంది, ఎప్పుడు సినిమా ఈవెంట్ ఎక్కడ ఏంటనేది. ఇప్పుడు కొత్త హీరోలతో చేసినప్పుడు ఇలాగ నాలాగా కొంత గ్యాప్ వచ్చి అప్పుడప్పుడు అప్పుడప్పుడు సినిమాలు తీస్తుంటా కదా నేను, కంటిన్యూస్ సినిమాలు తీసిన సందర్భం కూడా లేదు. ఈసారి ఎక్కువ గ్యాప్ వచ్చింది కదా. వచ్చినప్పుడు నేను జన్ ఒక నాలుగైదు ఈవెంట్లు ఎక్కువ చేసి అవి కూడా చేస్తే అవి ర్యాండమ్గా చూసే, అంటే మీరు కాకుండా బయట జనాలు ఉంటారు కదా, మన సినిమా ఇండస్ట్రీ కాకుండా, మీకైతే విసుగు వస్తుంటుంది, వైవీఎస్ ప్రెస్ మీట్ పెట్టాడంట, మళ్ళీ పెట్టాడంట, మళ్ళీ పెట్టాడంట, మనలో జరుగుతుంటుంది. అది నాకు విన్ నాకు కూడా వినపడుతుంటాయి. నేను కూడా మారువేషం వేసుకుని మీ మధ్యలో తిరుగుతుంటాను, మీకు తెలియదు ఆ విషయం. మళ్ళీ పెట్టాడంటే ఏమైనా చేదస్తాం అనుకుంటుంటారు మీరు. సో కానీ కానీ నేను నేను అనుకునేది ఏంటంటే, సామాన్య ప్రజలకి వాళ్ళు జనరల్గా చేసే సర్ఫింగ్లో ఎక్కడో చోట పాపప్ అవుద్ది నా న్యూస్. ఓహో ఇతను ప్రాజెక్ట్ చేస్తున్నాడు అనుకుంటా, మళ్ళీ వైవీఎస్ చౌదరి ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాడు అనుకుంటా అని వాళ్ళకి నాలుగైదు ప్రెస్ మీట్ల తర్వాత ఒకసారి న్యూస్ వాళ్ళ బ్రెయిన్ హిట్ అవుద్ది. That is my target. So నా నా సినిమా, నేను సినిమా తీస్తున్నాను అనేది వాళ్ళకి తెలిస్తే రావాలా వద్దనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది అది.
కానీ నా క్వశ్చన్కి ఆన్సర్ రాలేదు సార్.
అది ఎప్పుడు తీస్తాననేది, అదే అది ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు రిలీజ్ అనేది ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ అనేది వన్స్ ఇప్పుడు నేను కొత్త వాళ్ళు తీస్తున్నా, అది అది చెప్పాను ఏంటంటే, అది వన్స్ మొదటి రోజు మొదటి షెడ్యూల్ రోల్ అయిన తర్వాత ఇదేంటంటే ఇది మిద్దంగా కొత్త వాళ్ళు వాళ్ళు ఎంత ఇండస్ట్రియస్ అవుట్పుట్ని ఇస్తున్నారు బయటికి మొదట కదా, ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు కదా వాళ్ళు.
రిలీజ్ ఎవరి బర్ ఎవరి బర్త్డే రోజు?
వన్ డే నేను ప్లాన్ చేశాను, వాళ్ళు వన్ డేలో చేసేయగలుగుతుంటే నేను వర్కింగ్ డేస్ని బట్టి రిలీజ్ డేట్ని ఒక ఒక ఎండ్కి రాగలను, ఒక కన్క్లూజన్ రాగలను. వాళ్ళు వన్ డే అవుట్పుట్ని టూ డేస్లో ఇవ్వగలుగుతున్నారు అనుకో, మొదటి రోజు నాకు అర్థం అవుద్ది. సో వర్కింగ్ డేస్ని బట్టి రిలీజ్ డేట్ ఫైనలైజ్ అవుద్ది. అప్పుడు దాన్ని బట్టి అక్కడ ఆస్పీషియస్ డేట్ చూసుకుని మీరు చెప్పినట్టుగా ఫస్ట్ మీకు చెప్తాను, ఆ దగ్గరలో ఒక మంచి డేట్ చూసుకుని ఆ డేట్ ప్రకారం నేను రిలీజ్ చేస్తాను. నిజంగానే డెఫినెట్గా ఆ, ఈ, ఈ రెలవెంట్గా ఉండేది నేను ఇందాక ప్లాన్ చేసినట్టుగా ఏదో ఒక రెలవెంట్ డేట్ చూసుకుంటే ఇప్పుడు మే ఫస్ట్ అనేది చూసుకున్నాం లాహిర్ లాహిర్కి, ఎందుకంటే హాలిడే వస్తుంది. ఒక కార్మికుడు ఆ, ఏంటి ప్రొడ్యూసర్ అయ్యి ఫస్ట్ టైం తీస్తున్నాడు కాబట్టి, నేను కార్మికుడిని కాబట్టి ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ అయ్యాను కాబట్టి మేడే రోజున రిలీజ్ చేశాను లాహిర్ లాహిరి. బొమ్మరిల్లు అనే బ్యానర్ పెట్టి ఓనర్షిప్ లాగా రిలీజ్ అవుతుంది కాబట్టి మే ఫస్ట్ రిలీజ్ చేశాను లాహిర్ లాహిరి. అట్లా రెలవెంట్ ఒక డేట్ చూస్తాను. మీరు చెప్పిన ఆలోచనలో నిజం ఉంది, అప్పుడు ఆ టైంకి రిలీజ్ డేట్ ఒకటి చూస్తాను. ఇప్పుడు ఫిక్స్, ఇప్పుడైతే ఫిక్స్ కాలేదు ఇంకా ఏం. అది.
Okay, all the best.